జగన్ అరాచక పాలనతో విసిగిపోయిన వైకాపా నాయకులు ఆ పార్టీని వీడి పెద్ద ఎత్తున తెలుగుదేశంలో చేరుతున్నారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు నచ్చి చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని భావించి సైకిల్ ఎక్కుతున్నట్లు చెబుతున్నారు.
బాపట్ల జిల్లాలో వైకాపా నుంచి తెలుగుదేశంలోకి వలసలు కొనసాగుతున్నాయి. పర్చూరు, మార్టూరు, ఇంకొల్లు ప్రాంతాలకు చెందిన వైకాపా నాయకులు, కార్యకర్తలు తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. పర్చూరు మండలం నాగులపాలెం మాజీ జడ్పీటీసీ సభ్యుడు కొల్లా సుభాష్ బాబు వైకాపాను వీడి తెదేపాలో చేరారు. పర్చూరు కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు వీరికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నానికి చెందిన వైకాపా నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశంలో చేరారు. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వీరికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చిన్ననందిగామ నుంచి తెదేపాలోకి చేరికలు జోరుగా సాగుతున్నాయి. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ధనేకుల సాంబశివరావుతో పాటు కొంతమంది నాయకులు, 40 కుటుంబాలు వైకాపాను వీడాయి. కృష్ణా జిల్లా గుడివాడ తెలుగుదేశంలోకి వైకాపాకు చెందిన 100 మంది చేరారు. బిల్లపాడు గ్రామానికి చెందిన కార్యకర్తలు గుడివాడ కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాము సమక్షంలో తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. రాము వారి సమస్యలు తెలుసుకుని కూటమి అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కొడాలి నానిని ఓడించి తీరుతామని బిల్లపాడు ప్రజలు తేల్చి చెప్పారు. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గానికి చెందిన 100కు పైగా కుటుంబాలు వైకాపాను వీడి సైకిల్ ఎక్కాయి. తెదేపా అభ్యర్థి శ్రావణి వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైకాపాను నమ్మిన అందరూ నష్టపోయారన్నారు. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలకు చెందిన వైకాపా నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశంలో చేరారు. కర్నూలు 38వ వార్డు వైకాపా కార్పొరేటర్ గిబ్బన్ కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. ఒంగోలు కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో 38వ డివిజన్కు చెందిన వైకాపా ముఖ్య నాయకులు తెలుగుదేశంలో చేరారు. వారితో పాటు మరో 100 మంది సైకిల్ ఎక్కారు. దామచర్ల జనార్దన్ కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు.
ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో మన సింగనమల మండలంలో కూడా అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించే విధంగా కూడా మేమంతా కూడా ఒక కుటుంబ సభ్యులలాగా మహిళలు కానీ, రైతులు కానీ, యువత కానీ వీళ్ళందరూ కూడా ప్రతి వర్గం కూడా మనకి ఇవాళ సపోర్ట్ చేస్తూ ముందుకు వస్తూ ఉంది. వాళ్ళ ఆడబిడ్డగా నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మన ప్రభుత్వం ఏర్పడే విధంగా కూడా మన పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళి మనమంతా కూడా అభివృద్ధి పదంగా పనిచేస్తామని.